Megastar Chiranjeevi garu director Anil Ravipudi ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్న సినిమా పేరు మనశంకర వరప్రసాద్ గారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే ఎన్నో రకాల అప్డేట్లు అయితే వచ్చాయి. ఇటీవలే మేసాల పిల్ల అంటే సాగే ఒక సాంగ్ రిలీజ్ అయితే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా దాని గురించే చర్చించుకుంటున్న విషయం తెలిసిందే. హై లెవెల్లో దూసుకెళ్తున్న ఈ సాంగ్ మరోవైపు ఈ సినిమా నుంచి అదిరిపోయే స్టిల్స్ అయితే బయటకు వచ్చిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ స్టిల్స్పై అలాగే ఇమేజ్లపై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేడు ఆయన నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారి సినిమా నుంచి రిలీజ్ అయిన అదిరిపోయే న్యూస్ అయితే వైరల్ అవుతోంది. లేటెస్ట్ సాంగ్ కూడా అదిరిపోయే లెవెల్లో ఉంది. ఇలాంటి స్టైల్ లుక్లో చిరంజీవి గారిని నేను ఎప్పుడూ చూడలేదయ్యా, ఆయన టాలీవుడ్లోనే నెంబర్ 1 మగధీర అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారి సినిమాని వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఆయన విశ్వంభర సినిమాతో ప్రస్తుతం బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమాను కూడా వచ్చేడాది సమ్మర్లో రిలీజ్ చేయనున్నారు. దీంతో వరుస సినిమా షూటింగ్లతో ప్రస్తుతం బిజీగా మారిపోయారు ఆయన.